ఏలేశ్వరం స్థానిక లింగంపర్తి రోడ్లో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో లయన్స్ క్లబ్ బనానా ల్యాండ్ సమావేశం ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు రమేష్ రాజు హాజరయ్యారు. లయన్స్ క్లబ్ సభ్యులు మూడవసారి ఏకగ్రీవంగా అసు అ- అనుసూరి నాగేశ్వరరావును ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ గొల్లపూడి గణేష్, ట్రెజరర్ అలమంద దుర్గాప్రసాద్, సభ్యులు జ్యోతుల శ్రీనివాస్, ఊర రాజుబాబు, కప్పల నాగభూషణం, తాళ్ళూరి ఉల్లాజీరావు, కోట శ్రీనివాస చక్రవర్తి, ఊర అప్పన్నబాబు, ఊర నాని, సూర్య, గోపి తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డివిఎస్ రాజు రమేష్ అంటారు. లయన్స్ క్లబ్లో పాస్ట్ ప్రెసిడెంట్ గవర్నర్గా రెండు వేల పదకొండు పన్నెండో సంవత్సరం నేను చేయడం జరిగింది. ఈరోజు ఏలేశ్వరం బనానా ల్యాండ్ లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గం డాక్టర్ నాగేశ్వర గారి ఆధ్వర్యంలో అయితే కొత్త కార్యవర్గాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ ఏలేశ్వరం లయన్స్ క్లబ్ అనేది మన త్రీ వన్ సిక్స్ ఏ జిల్లాలో ఆఖరి క్లబ్ ఇది. అటు పలాస నుంచి విజయనగరం, పూర్వపు విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్తిపాడు తుని కాన్స్టిట్యున్సీలో ఉండే తుని, ప్రత్తిపాడు, అన్నవరం, ఏలేశ్వరం ఈ క్లబ్లన్నీ కూడా ఒక జిల్లా కింద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా సుమారు అరవై క్లబ్బులు ఉండడం, అరవై క్లబ్లు అనేక సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా ఈ ఏలేశ్వరం బనానా ల్యాండ్ అనేది ఒక ప్రతిష్టాత్మకమైన క్లబ్ ఇది. ఇది ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న క్లబ్ ఇది. అనేక సేవా కార్యక్రమాలు గతంలో చేయడం జరిగింది. అలాగే ఈ రోజున డాక్టర్ గారి ఆధ్వర్యంలో సుమారు పంతొమ్మిది మంది సభ్యులతో ఏంటంటే ఈ క్లబ్బు దేదీప్యమానంగా నడవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజున మనం చూస్తున్నాం, ఈ లయన్స్ క్లబ్ అనేది ఏంటంటే పంతొమ్మిది వందల పదిహేడులో ప్రారంభించిన సుమారు రెండు వందల పది దేశాల్లో ఈ ఏలేశ్వరం బనానా ల్యాండ్ అనే క్లబ్బులు నలభై ఐదు వేల పైన క్లబ్బులు ఉన్నాయి. సో ప్రపంచంలో ఎక్కడ ఏ విపత్తు జరిగినా ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అయితే మేము ఉన్నామని చెప్పి ఈ ఎల్సీఎఫ్ ద్వారా ప్రతిరోజు మన ఇండియన్ కరెన్సీ ప్రకారం చూసుకుంటే అది ఎక్కడ ఏ విపత్తు జరిగినా సుమారు రెండున్నర నుంచి మూడున్నర కోట్ల వరకు ఏంటంటే ఆ సహాయం అందిస్తూనే ఉన్నాం. ఎక్కడ తుఫాన్లు జరిగినా, ఉప్పెనలు వచ్చినా, లేకపోతే సహజంగా ఏది జరిగినా సరే అది చేయడమే కాకుండా అలాగే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్, బ్లడ్ బ్యాంక్స్ ఇట్లాంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సో ఆ పందాలో ఇప్పుడు గవర్నమెంట్ కూడా అనేక స్కీమ్స్ చేస్తుంది కాబట్టి దీంతో పాటు గవర్నమెంట్ చేయలేని వెంటనే నాయకత్వ లక్షణాలు మనం అభివృద్ధి చేయాలని చెప్పి లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అనేక రకాల లీడర్షిప్ ఇన్స్టిట్యూట్స్ అంటే కొన్ని కోట్ల డాలర్లు ఖర్చు పెట్టి ప్రతి సంవత్సరం మనకు తరఫీదిస్తుంది. ఆ విధంగా ఈ సంవత్సరం డిసెంబర్లో కూడా కొడైకెనాల్లో ఒక వంద మంది నాయకులకి ఈ ఎంటైర్ మల్టిపుల్ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉండే లయన్స్ నుంచి సేకరించి వాళ్ళందరికీ నాయకత్వ లక్షణాలను అంటే తరఫీదు ఇవ్వడానికి చేస్తుంది. ఒక పక్క నాయకత్వం, ఒక పక్క ఆరోగ్యం, ఒక పక్క ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు దానికి సహాయం చేయడం. So where there is a need there is a lion అని చెప్పి, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ లయన్ ఉంటాడని చెప్పి రెండు వందల పది దేశాల్లో ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ దాంట్లో ఈ అంతర్భాగంగా ఈ ఏలేశ్వరం బనానా క్లబ్ కూడా ఏంటంటే మహత్తరమైన కార్యక్రమాలు చేస్తుంది. వారందరినీ అభినందిస్తూ సంపూర్ణ సహకారం ఇస్తున్న మీ మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరపట్నంలో ఈరోజు లయన్స్ కొత్త కార్యవర్గం ఆ, ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరిగింది. ఈ క్ర- కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ, లయన్ డివిఎస్ రమేష్ గారు రాజు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం జరిగింది. వారు ఈ మా కార్యక్రమానికి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ని కొత్త కార్యవర్గాన్ని నిర్మించారు. వారి ఆధ్వర్యంలో గత సంవత్సరం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏలేశ్వరపట్నంలో లయన్స్ క్లబ్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఆ సేవా కార్యక్రమాలు అన్నిటికీ కూడా మెడికల్ క్యాంప్స్, ఉచిత వైద్య శిబిరాలు, పేద పిల్లలకి బుక్స్ ఇవ్వడం, ఇలాగ అనేక రకమైన అనేక రంగాల్లో కూడా మనం కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈ కార్యక్రమాల్లో ఈరోజు కార్యవర్గం రానున్న ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ప్రెసిడెంట్ కానీ అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందు ముందు మంచి క్లబ్కు మంచి పేరు ఆ, ఆ, మా మినర్వారాజు గారి ఆధ్వర్యంలో వారి సలహాల మేరకు ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు ఏలేశ్వరపట్నం ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.